మన ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపసభాపతి కనుమూరి రఘురామకృష్ణరాజు గారి ఆధ్వర్యంలో P4 కార్యక్రమం ఏదైతే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారో, దానికన్నా ముందరే ఈ ప్రాంతంలో డోనర్ సహాయ సహకారాలతో ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి రఘురామకృష్ణ గారి అధ్యక్షతన జరిగినటువంటి ఈ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఐజీ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, రామూర్తి గారికి, వేదిక ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందర పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా గత 5 సంవత్సరాలు ఎంతో వెనుకబడిపోయినటువంటి రాష్ట్రాన్ని గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా మన యొక్క ఉండి నియోజకవర్గం గత 5 సంవత్సరాలు కూడా అధికారంలో లేనటువంటి ఎమ్మెల్యేగా నేను ఉండటం, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ నిర్లక్ష్యంతో మురుగు పంట కాలువలన్నీ కూడా చాలా ఇబ్బంది పడినటువంటి కార్యక్రమం కానీ, మంచినీళ్ళు, త్రాగునీటి సమస్యలు కానీ అన్నీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఎంతో మంది డోనర్స్ సహాయ సహకారాలతోటి గౌరవనీయులు ఉపసభాపతి కనుమూరి రఘురామకృష్ణరాజు గారి ఆధ్వర్యంలో ఆయన సొంత నిధులు కానీ, ప్రభుత్వ నిధులు కానీ, ప్రైవేట్ ఏదైతే పెద్దల సహాయ సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. చూసా ఇక్కడ ఉన్నటువంటి రైతు భరోసా పెట్టడం కానీ, దాన్ని ఉపయోగించిన పరిస్థితుల్లో దీన్ని పోలీస్ స్టేషన్ గా మార్చడంలో కానీ, 4 మండలాల్లో పోలీస్ స్టేషన్ పెట్టడం కానీ ఎంతో చొరవ చూపించి ముందుకు తీసుకెళ్ళినటువంటి రఘురామకృష్ణరాజు గారిని ఉండి ప్రజల తరఫున అభినందిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు సీసీ కెమెరాలు ఈరోజు సుమారుగా మన 70 గ్రామాల్లో 2,60,000, 70,000 మంది ఉన్నటువంటి జనాభాలోని ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఐడెంటిఫికేషన్ చేయడం కోసం ప్రతి గ్రామంలో కూడా సీసీ కెమెరాలు పెట్టడానికి వచ్చినటువంటి ఆలోచనని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. పోలీస్ వ్యవస్థ ఎంత కష్టపడినా దొంగతనం చేసేవారు కానీ తప్పు చేసేవారికి వారి తెలివితేటలు కూడా ఎక్కువై ఏదో ఒక తప్పు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అటువంటి తప్పుని చేయకుండా కళ్ళి వేయడానికి ఏ విధంగా అవకాశాలు ఉన్నాయని దాంట్లో ఈరోజు సీసీ కెమెరాల ద్వారా ఈరోజు ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలోని అది అనుసంధానం చేసి ఎక్కువ రోజులు డేటా ఉండే విధంగా దానికి సంబంధించి 3 కోట్ల రూపాయలతోటి మంచి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చొరవ చూపించిన రఘురామకృష్ణరాజు గారికి పోలీసు యంత్రాంగం కూడా అదే విధంగా పనిచేస్తూ ఏదైతే ప్రారంభించిన పని మనం ప్రభుత్వం అండర్లో ఉన్నటువంటి పనులు చూస్తూ ఉంటాం, చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. తదుపరి దాన్ని రన్నింగ్ లో పెట్టేటప్పుడు కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అన్ని సమస్యలు అధిగమించడానికి ఐజీ గారు కానీ, అదేవిధంగా ఎస్పీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఏదైతే ప్రారంభించినటువంటి, ఏదైతే మంచి ఉద్దేశంలో ప్రారంభించినటువంటి మన రఘురామకృష్ణరాజు గారి కార్యం ఏది ఉందో ఆ కార్యక్రమాన్ని ముందరికి తీసుకెళ్ళడానికి అనునిత్యం ఏదైతే ఇచ్చినటువంటి కెమెరాలన్నీ వర్క్ చేస్తున్నాయా, ఆ కెమెరాలు అన్నీ కూడా జాగ్రత్త పరిచే విధంగా పోలీసు యంత్రాంగం కూడా చక్కగా పనిచేసి ఈ కార్యక్రమాన్ని ముందరకు తీసుకెళ్ళాలని చెప్పి, అదేవిధంగా ఇలాంటి కార్యక్రమానికి మన రాష్ట్రంలో నలుమూల నుంచి కూడా ఎంతో మంది పెద్దలు గవర్నర్ రఘురామకృష్ణరాజు గారు కోరగానే వారందరూ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కానీ వ్యక్తిగతంగా కానీ ఎన్నో రంగాల్లో ఉన్నటువంటి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి అటువంటి అందరినీ కూడా డోనర్స్ కానీ వేదిక మీద ఉన్నటువంటి డోనర్స్ కానీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా రాష్ట్రంలోనే రోల్ మోడల్ అయ్యి ప్రతి నియోజకవర్గంలో మన కలెక్టర్ గారు చెప్పినట్టుగా అన్ని ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా చేసే విధంగా ప్రయత్నం చేయాలి. గతంలో కూడా 4 మండల హెడ్ క్వార్టర్స్ లో పెట్టడం జరిగింది, కానీ తర్వాత అవి వర్క్ చేసే కాదు. ఆ తప్పు చూస్తే వాళ్ళు పెట్టిన తర్వాత దాన్ని మెయింటైన్ చేయకపోవటం, ఏదైతే ఇబ్బంది వచ్చిన రోజున ఆ కెమెరాస్ దగ్గరికి వెళ్తే అవి పని చేయకపోవడం జరిగింది. అట్లాంటి పునరావృతం కాకుండా ఈ అధికారులందరూ కూడా పర్యవేక్షణలో చక్కగా చేయాలని చెప్పి దానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఏ నిమిషం అవసరం వచ్చినా రఘురామరాజు గారు డొనేషన్ చేయడానికి ఫండ్స్ రెడీగా పెట్టినందుకు మీరు కూడా అదే బాటలో అందరూ కూడా పనిచేసి మనందరూ కూడా పబ్లిక్ కూడా మనకు కూడా బాధ్యత ఉంది, మన బాధ్యత కూడా నిర్వహించుకుని అందరూ కూడా ముందరికెళ్ళాలని చెప్పి మనసావాచా కోరుకుంటూ ఈ అవకాశం కలిగినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.